మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కొద్ది రోజుల క్రితం కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ప్రకాష్ జవదేకర్ చేసినటువంటి ఒక ప్రకటన చూసి చాలామంది సంతోషించారు. ఆయన ఏమన్నారు? పసిబాలలు పాఠశాలకు వెళ్ళేటప్పుడు ఆ పుస్తకాల మూత మోయలేకపోతున్నారు, అందుకని స్కూలు పిల్లల వీపు మీద ఆ పుస్తకాల బరువు తగ్గించాలి, త్వరలో ఆ బరువు తగ్గించే ప్రయత్నం మేము చేయబోతున్నాము అని చెప్పేసి ఆయన అనేటప్పటికే చాలామంది సంతోషించి ఉంటారు. ఎందుకంటే ఆ పసిపిల్లల్ని రోజు బస్తాలు మోసినట్టుగా వీపు మీద ఆ పుస్తకాల బ్యాగులు చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది చాలామందికి. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చూస్తే దాని ఆంతర్యం ఇదా, ఇంత అన్యాయంగా ప్రకటిస్తారా, బరువు తగ్గించడం అంటే అర్థం ఇదా, పుస్తకాల బరువు తగ్గించడం అంటే అని చెప్పేసి మనకు అర్థమవుద్ది. ఏమిటి? మూడు ముఖ్యమైనటువంటి చాప్టర్సు తొలగిస్తున్నారు. తద్వారా కొన్ని పేజీల పాఠాలు తగ్గిపోతాయట, ఆ మేరకు పుస్తకాల బరువు తగ్గిపోతుందంట. ఏమిటది? Caste concept and dress change అనేటువంటి పాఠాన్ని తొలగిస్తారు. దాంతోపాటు క్లాతింగ్ ఏ సోషల్ హిస్టరీ అనేటువంటి పాఠాన్ని తొలగిస్తారు. అట్లనే పీజెంట్స్ అండ్ ఫార్మర్స్ అనే చాప్టర్ను కూడా తొలగిస్తారు. ఈ మూడింటిని తొలగించడం ద్వారా కొన్ని పేజీలు తగ్గిపోతాయని, పుస్తకాల బరువు తగ్గిపోతుందని, పిల్లలు తక్కువ బరువు పుస్తకాలతో పాఠశాలకు వెళ్ళొచ్చని చెప్తున్నారు ప్రకాష్ జవదేకర్ గారు. ఏమిటి దీని ఆంతర్యం? ఈ మూడు పాఠ్యాంశాలు తొలగించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేది మనం జాగ్రత్తగా చూస్తే చాలా ఆందోళన కలుగుతుంది మనకి. భారతదేశంలో ఉన్నటువంటి చరిత్రను కొత్త తరాలకు తెలవకుండా చేసేటువంటి ప్రయత్నం, అది చరిత్ర పుస్తకంలో కానీ రాజనీతి శాస్త్రంలో కానీ ఇప్పటి వరకు ఇస్తూ వచ్చినటువంటి కొన్ని చారిత్రక వాస్తవాలను ఇప్పుడు తొలగించడం ద్వారా, ఆ పుటలను లేకుండా చేయటం ద్వారా కొత్త తరాలకు కొన్ని వాస్తవాలు తెలియకుండా ఈ ప్రభుత్వం కళ్ళు కప్పుతున్నది. ఏమిటవి? కేరళలో ట్రావెంకూర్ ప్రాంతంలో నాడార్ మహిళల మీద నాయర్లు విధించినటువంటి డ్రెస్ కోడ్, వాళ్ళ వస్త్రధారణ మీద పెట్టినటువంటి ఆంక్షలకు వ్యతిరేకంగా నాడార్ మహిళలు చేసినటువంటి తిరుగుబాటుకు సంబంధించినటువంటి చరిత్రను తొలగిస్తున్నారు.
అంటే శూద్ర మహిళల మీద అగ్రవర్ణాల పెత్తందారుల యొక్క ఆధిపత్యం, వారు చెప్పిన బట్టలే వేసుకోవాలి, వారు చెప్పిన పద్ధతుల్లోనే బట్టలు కట్టుకోవాలని చెప్పేసి ఆధిపత్యం చెలాయించేటువంటి స్థితిని ప్రతిఘటించినటువంటి చరిత్ర, తిరగబడినటువంటి చరిత్ర, పోరాడి అందరితో పాటు అందరూ వేసుకునే బట్టలు మేము వేసుకుంటామని చెప్పేసి తలెత్తుకొని ప్రశ్నించినటువంటి చరిత్రను ఈరోజు పాఠ్యపుస్తకాల్లోంచి తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనందరికీ తెలుసు, ఆ ప్రాంతంలో, కేరళ ప్రాంతంలో జరిగిందేమిటి? శూద్ర మహిళలు, దళితులు ఎవరు జాకెట్ వేసుకోవడానికి వీల్లేదు, వక్షోజాలు బహిరంగంగా వదిలేయాలి, పైనుంచి కొంగు మాత్రం వేసుకోవాలి. అట్లా కాకుండా ఎవరైనా జాకెట్లు వేసుకున్నట్టయితే వాళ్ళ స్తనాలను కట్ చేసినటువంటి చరిత్ర, హీనమైనటువంటి చరిత్ర మనకు తెలుసు. ఇలాంటి అనేకమైనటువంటి ఆంక్షలను, డ్రెస్ కోడ్ను ప్రశ్నించినటువంటి మహిళలు వాళ్ళు. అగ్రవర్ణ పెత్తందారులు శూద్ర మహిళలు జాకెట్లు వేసుకోవద్దు, లేదా ఇలాంటి బట్టలే వేసుకోవాలి, అందరూ వేసుకునేలాంటి బట్టలు వేసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి ఆంక్షలు పెడితే ఆ ఆంక్షలకు వ్యతిరేకంగా చేసినటువంటి తిరుగుబాటు చరిత్ర పాఠ్యాంశంగా ఉంటే దాన్ని ఇప్పుడు మోడీ ప్రభుత్వం తొలగించే ప్రయత్నంలో ఉన్నది. ఇది న్యాయమా? అదొక చరిత్ర. చరిత్రను ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? అంటే ఈరోజు కుల వివక్షకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి ఆందోళనలు, పోరాటాలు మనం చూస్తూనే ఉన్నాం. దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, కుల దురహంకార హత్యలు మనం చూస్తూనే ఉన్నాం. గత చరిత్రలో జరిగినటువంటి ఇలాంటి కుల వివక్షకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాల అనుభవాలు, గుణపాఠాలు కొత్త తరాలకు అందకుండా చేసేటువంటి ప్రయత్నమే ఇది అని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. పిజెంట్స్ అండ్ ఫార్మర్స్ చాప్టర్ను కూడా ఎందుకు తొలగించారు? ఎందుకు తొలగించాలనుకుంటున్నారు? వలస విధానం ప్రభావం ఎట్లా ఉంది మన గ్రామాల మీద? పెట్టుబడిదారీ విధానం ప్రభావం మన గ్రామీణ జీవితం మీద ఎట్లా ఉంది? వీటిని వివరించేటువంటి చాప్టరే ఆ పాఠ్యాంశం. మరి వలస విధానం ప్రభావం మన గ్రామాల మీద ఎట్లా ఉందో కొత్త తరాలకు చెప్పాల్సిన అవసరం లేదా? తెల్లదొరల పాలన ప్రభావం ఎట్లా ఉందో, బ్రిటిష్ వలస పాలకుల ప్రభావం మన గ్రామీణ జీవితం మీద ఎట్లా ఉందో కొత్త తరాలకు తెలియజెప్పాల్సిన అవసరం లేదా? ఎందుకు చెప్పొద్దని మోడీ అనుకుంటున్నాడు అనేటువంటిది ఈరోజు మనందరికీ ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. మనందరికీ తెలుసు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈ రోజున కుల సామ్రాజ్యాన్ని, కులతత్వాన్ని, ఇంకా చెప్పాలనంటే ఈ కుల వ్యవస్థను కాపాడేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళు.
మనుస్మృతిని నమ్ముతున్నటువంటి వాళ్ళు. మనుస్మృతి చెప్తున్నది ఏమిటి? సమాజంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు ఉన్నాయి. ఈ నాలుగిటికి చెందినటువంటి వాళ్ళు పంచములు, వాళ్లే దళితులు, ఊరవతల ఉండాల్సిన వాళ్ళు అని చెప్తున్నది. ఈ మనుస్మృతి ఎప్పుడో అనాగరిక సమాజంలో ఎవరో చెప్పినటువంటి స్మృతి ఈరోజు 21వ శతాబ్దంలో ఆధునిక ప్రపంచంలో మనం అంగీకరించాల్సిన అవసరం ఉందా? తప్పు కదా, ఇది అన్యాయం కదా. ఇలాంటి అనాగరికమైనటువంటి కాలం నాటి సిద్ధాంతాన్ని ఈరోజు సమాజం మీద రుద్దేటువంటి ప్రయత్నాన్ని ఎవరైనా అభివృద్ధి కాముకులు అంగీకరించగలుగుతారా? ఇప్పుడు ఇట్లాంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వీళ్ళు అదే మనుస్మృతిలో చెప్పిన మరొకటి అంశం ఏమిటి? నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి, స్త్రీ స్వాతంత్ర్యాన్ని అనుభవించేటువంటి హక్కు లేదు, పురుషులతో స్త్రీ ఎప్పటికీ సమానం కాదు అని చెప్తున్నటువంటి మనుస్మృతి. బాల్యంలో తల్లిదండ్రుల సంరక్షణలోను, యవ్వనంలో అన్నతమ్ముల సంరక్షణలోను, భర్త సంరక్షణలోను, వృద్ధాప్యంలో కొడుకుల సంరక్షణలోనూ బతకాల్సిందే తప్ప మహిళ స్వతంత్రంగా జీవించేటువంటి హక్కు, అధికారం, అవకాశం లేవు అని చెప్పేసి నిరాకరించింది మనుస్మృతి. అలాంటి మనుస్మృతిని నమ్ముతున్నటువంటి పాలకులు ఈరోజు ఆ కుల వివక్షకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాలు పాఠ్యాంశాల్లో ఉంటే అంగీకరించలేకపోతున్నారు. అలాంటి పాఠ్యాంశాలని తొలగిస్తున్నారు. మరి వలస పాలకుల ప్రభావం గ్రామాల మీద ఉన్నటువంటిది, ఆ ప్రభావం ఎట్లా ఉందో చెప్పేటువంటి పాఠ్యాంశాన్ని కూడా ఎందుకు తొలగిస్తున్నారు? చాలామందికి తెలియని విషయం, ఇప్పటికే చరిత్ర గురించి అవగాహన ఉన్నోళ్లకు తెలిసిన విషయం. ఆర్ఎస్ఎస్ ఏ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదు. ఇప్పుడున్న బీజేపీ నాయకులు ఎవ్వరూ కూడా స్వతంత్ర పోరాట వారసులు కాదు. ఆర్ఎస్ఎస్ స్వతంత్ర పోరాటానికి మద్దతును కూడా ఇవ్వలేదు, బ్రిటిష్ పాలకులను సమర్థించింది. అలాంటి ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నవాళ్ళు, అలాంటి ఆర్ఎస్ఎస్ వారసులు మోడీ కానీ ఆ మంత్రివర్గం కానీ ఈరోజు వలస పాలకుల యొక్క ప్రభావాన్ని గ్రామీణ ప్రాంతంలో ఎట్లా ఉందో చెప్పేందుకు సిద్ధపడతారా అంటే సహజంగానే మనకు అర్థమవుతుంది. వలస పాలనను సమర్థించినటువంటి వాళ్ళు ఈరోజు వలస పాలన ప్రభావం గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లా ఉందో చెప్పేటువంటి పాఠ్యాంశాన్ని సహజంగానే అంగీకరించలేకపోతున్నారు. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచిన తర్వాత కూడా ఈ రోజుకి తెల్లదొరల పాలన, ఆ దుష్పరిపాలన ప్రభావం మన గ్రామీణ జీవితం మీద ఎట్లా ఉందో చెప్పడానికి మనం వెనకాడుతున్నాం. అలాంటి పాఠ్యాంశాలు ఉన్న కొద్దిపాటి కూడా తొలగిస్తున్నాము అని అంటే మనం ఎటుపోతున్నాం? మరొకసారి వలస పాలకుల విషకౌగిళ్ళలోకి పోతున్నామా? ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి. దేశభక్తి పేరుతో అధికారంలోకి వచ్చి విదేశీ భక్తి ప్రదర్శించడం అంటే అర్థం ఇదేనా? ఇప్పుడు అందరం సీరియస్గా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ ప్రజల్ని, ఈ దేశాన్ని గౌరవించాల్సింది పోయి బ్రిటిష్ పాలకుల పట్ల ఎందుకు ఈ ప్రేమ, తెల్లదొరల పట్ల ఎందుకు ఈ ప్రేమ అంటే ఇప్పుడు మరో తెల్లదొరకు దగ్గరవుతున్న నేపథ్యంలో, ట్రంప్కు దగ్గరవుతున్న నేపథ్యంలో, అమెరికాకు దగ్గరవుతున్న నేపథ్యంలో బ్రిటిష్ వ్యతిరేక పాలన యొక్క, బ్రిటిష్ వ్యతిరేక పోరాటాల వారసత్వం, బ్రిటిషు పాలకుల యొక్క ప్రభావాలు, వాటికి సంబంధించినటువంటి చైతన్యం ఏమాత్రం భారత గ్రామీణ ప్రజానీకానికి అందినా, కొత్త తరాలకు అందినా రేపు అమెరికా తెల్లదొరల పెత్తనాన్ని కూడా ప్రశ్నిస్తారనేటువంటి భయమా? ఎందుకు ఈ పని చేస్తున్నారనేటువంటిది ఇప్పుడు సీరియస్గా ఆలోచించాల్సిందే. అంతేకాదు, అదే పాఠ్యాంశంలో మరొక అంశం తొలగిస్తున్నారు. పెట్టుబడిదారీ విధానం యొక్క ప్రభావం గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లా ఉంది చెప్పేటువంటి అంశాలను కూడా తొలగిస్తున్నారు. ఇదెందుకు అంటే మోడీ గారు ఎక్కడికి పోయినా ఒకవైపు అంబానీ, ఇంకొక వైపు అదానీ కదా. ఈరోజు దేశంలో ఏం చేసినా అంబానీ అదానీల కోసమే కదా. అవసరమైతే తన పరువు ప్రతిష్టలను తాకట్టు పెట్టైనా సరే, అవినీతి విధానాలను సమర్థించైనా సరే అంబానీలకు అదానీలకు దోచిపెట్టే పనిలో మోడీ గారు ఉన్నారు కదా. రాఫెల్ కుంభకోణం 38,000 కోట్ల కుంభకోణం అంబానీ కోసం సిద్ధపడ్డారు. ఏమాత్రం అనుభవం లేనటువంటి అదానీకి దేశంలో ఉన్న ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిర్పోర్ట్స్ అన్నీ మెయింటెనెన్స్ బాధ్యత అప్పగించారు. రక్షణ రంగంలో అనుభవం లేని అంబానీకి రాఫెల్ అప్పగించారు. ఎయిర్పోర్ట్స్ రంగంలో అనుభవం లేనటువంటి అదానీకి ఎయిర్పోర్ట్లన్నీ అప్పగించి చెప్పారు. అంటే అంబానీల కోసం అదానీల కోసం ఏం చేయడానికైనా సిద్ధపడ్డటువంటి మోడీ, ఆఖరికి అవినీతిపరమైనటువంటి పద్ధతులను కూడా సమర్థించడానికి సిద్ధపడినటువంటి మోడీ ఈరోజు పెట్టుబడిదారీ విధానం ప్రభావం గ్రామీణ ప్రజల మీద ఎట్లా ఉందో కొత్త తరాలకు తెలిస్తే ఇబ్బంది పడుతున్నారేమో అనిపిస్తూ ఉంది. ఇంతకంటే అన్యాయం ఇంకేమన్నా ఉందా? మనం ఆధునిక ప్రపంచంలో ఉన్నాం. ప్రపంచంలో ఉన్న పరిణామాలన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అన్నీ చదవాలి, అన్నింటిని గురించి తెలుసుకోవాలి, అన్నింటిని గురించి తెలుసుకొని అందులో ఏది సరైందో నిర్ణయించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అట్లా నిర్ణయించుకునేటువంటి అవకాశం కొత్త తరాలకు ఇవ్వాలి. అట్లా కాకుండా కొన్ని అంశాలను కొత్త తరాల దృష్టికి రాకుండా దాచిపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? చరిత్ర పుటల్లోంచి కొన్ని పేజీలు ఎందుకు చించివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఇది న్యాయమా? ఇది పద్ధత? చరిత్రను వక్రీకరించడం అనేటువంటిది పాలకులకు తగునా అనేటువంటి విషయం మనం ఈరోజు సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇప్పటికే ఒక పాఠాన్ని తొలగించారు. 2002లో మోడీ పాలన ఉంది గుజరాత్లో. గుజరాత్లో మోడీ ముఖ్యమంత్రిగా ఉండగా నెల రోజుల పాటు మత మారణ హోమం జరిగింది. మైనారిటీల మీద తీవ్రమైన దాడులు జరిగినాయి. 1100 మంది హత్య జరిగింది. ఇలాంటి తీవ్రమైనటువంటి హత్యాకాండ జరుగుతున్నటువంటి సమయంలో ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి ఒక హితబోధ చేశారు మోడీ గారికి. మన రాజ్యాంగం ప్రకారం మన ప్రజాస్వామ్య దేశంలో కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద, మరి ఏ పేరు మీద కూడా వివక్ష ఉండడానికి వీల్లేదు. మోడీ ప్రభుత్వం రాజధర్మాన్ని పాటించాలి అని చెప్పి హితబోధ చేశారు.
కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్న వాజ్పేయి మోడీకి చేసినటువంటి ఈ హితబోధ ఉన్నటువంటి పాఠాన్ని తొలగించారు. అంటే కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద, మరే పేరు మీద కూడా వివక్ష ఉండడానికి వీల్లేదని వాజ్పేయి చేసినటువంటి హితబోధను కూడా తొలగించారు అని అంటే మరి ఏ మార్గంలో నడవాలనుకుంటున్నారు మోదీ? ఏ మార్గంలో నడిపించాలనుకుంటున్నారు దేశాన్ని మోడీ? వాజ్పేయి చెప్పాడు, రాజధర్మాన్ని పాటించాలి ముఖ్యమంత్రి అన్నారు. అంటే రాజధర్మాన్ని పాటించాలని చెప్పడం కూడా ఆయనకు మింగుడు పడట్లేదా? రాజధర్మాన్ని పాటించకుండా మరి ఏ ధర్మం పాటిస్తారు? ఇప్పుడు మోడీ మరొకసారి నన్ను ఎన్నుకోమంటున్నారు. మరి ఆయన్ని మళ్ళీ ఎన్నుకుంటే, ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రానున్న భవిష్యత్తు దేశం ఎటువైపు పోతుంది అనేటువంటిది ఇప్పుడు ఆందోళన కలిగించేటువంటి విషయం. బీజేపీకే నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశంలో అనేక మంది ఆదరణ పొందినటువంటి వాజ్పేయి చేసినటువంటి హితబోధను కూడా జీర్ణించుకోలేని స్థితిలో ఉన్నటువంటి మోడీ ఈరోజు చరిత్ర పుటల్లో కొన్నిటిని తొలగించే ప్రయత్నం చేయడంలో ఆశ్చర్యం లేదు. ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. దేశ ప్రజలు సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ఒక అడుగు ముందుకు వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.